హలో అందరికీ, ఇది వచ్చేసి రథసప్తమి రోజు వ్లాగ్ అండి. సో చాలామంది ఆ రోజు సూర్యభగవానుడికి ఒక ప్రత్యేకమైన దీపాన్ని అయితే వెలిగించుకుంటూ ఉంటారు. ఆ దీపం ఏంటంటే జిల్లేడాకులు పెట్టేసి జిల్లేడాకుల మీద గోధుమలను అయితే వేసి ఆ గోధుమల మీద దీపాన్ని అయితే పెట్టుకొని మట్టి ప్రమిద అయితే పెట్టుకొని దీపాన్ని అయితే వెలిగించుకుంటూ ఉంటారు కదా. సో ఇప్పుడు నేను ఆ దీపాన్ని అయితే ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకున్నానండి. ఆ తర్వాత అయితే ఏడు జిల్లేడాకులను అయితే తీసుకొని శుభ్రం చేసుకొని జిల్లేడాకులను కూడా పసుపు కుంకుమలను అలంకరించుకొని పుష్పాలతో ఈ విధంగా పుష్పాలతో అలంకరించుకున్నాను అనమాట. ఆ తర్వాత ఈ జిల్లేడాకుల మీద నేనైతే గోధుమలను అయితే వేసుకున్నాను. గోధుమలను వేసుకున్న తర్వాత ఒక మట్టి ప్రమిద అయితే తీసుకుని మట్టి ప్రమిదను కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఆ మట్టి ప్రమిదను అయితే ఈ గోధుమల మీద పెట్టేసి ఆ గోధుమల మీద పెట్టేసి మట్టి ప్రమిద చుట్టూ కూడా పూలతో అలంకరించుకొని ఏడు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తుగా చేసి దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి నేను. ఎర్ర రంగు దీప ఒత్తులు అయితే చాలా మంచిది. ఎర్ర రంగు ఒత్తులు నా దగ్గర లేవు కాబట్టి నేనైతే నార్మల్ ఒత్తులతోనే దీపాన్ని అయితే వెలిగించుకున్నాను అనమాట. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా నేను ఈ గోధుమ దీపాన్ని అయితే పెడుతూ ఉంటాను. సో ఈ పూజ అయిపోయిన తర్వాత ఆ గోధుమలను అయితే నేను పక్షులకైతే ఆహారంగా వేస్తాను. మాఘమాసంలో రథసప్తమి రోజు ఈ దీపం వెలిగించే వెలిగించుకోవడం కుదరని వాళ్ళైతే మాఘమాసంలో వచ్చే ఏ ఆదివారం అయినా సరే ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చంట. చాలామంది మాఘమాసంలోనే సూర్య భగవాన్ని పూజిస్తూ ఉంటారు. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఎక్కువగా సూర్య భగవాన్ని పూజిస్తే చాలా మంచి జరుగుతుందంటండి. దేన్నైనా సరే నమ్మకంగా చేస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది.